హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome back to my channel ManiSanthuVlogs. ఈ వీడియో చూడగానే మీలో ఎంతమందికి మీ చిన్ననాటి జ్ఞాపకాలు గుర్తుకు వచ్చాయో కామెంట్ చేయండి. మీలో ఎంతమంది ఇలా చిన్నప్పుడు వాగులో ఇసుకతో ఇలా ఆడుకున్నారో కూడా కామెంట్ చేయండి మరి, ఓకేనా? ఇది ఒక మధురమైన తీయని జ్ఞాపకం కదా. మా పిల్లలు ఇలా వాగులో ఆడుతుంటే నాకైతే నా చిన్ననాటి ఆటలు గుర్తుకొస్తున్నాయి. నిజంగా మా ఊర్లో కూడా నేను చిన్నగా ఉన్నప్పుడు మా అమ్మ బట్టలు పిండడానికి వాగుకు వెళ్తే మా అమ్మ వద్దన్నా కానీ నన్ను తుక్కు తుక్కు కట్టపట్టుకొని కొట్టినా కానీ వెంట పడి మరీ వెళ్ళేదాన్ని. అమ్మ బట్టలు పిండే వరకు ఇలా ఇసుకలోనే నేను ఇల్లు కట్టుకుంటూ ఆడుతూ ఉండేదాన్ని. ఎంతైనా పసితనం పసితనమే కదా. ఆ రోజులు మళ్ళీ రావనుకోండి, ఎప్పటికీ తిరిగి రాని బాల్య జ్ఞాపకం. ఇంకా ఇలాంటి మన చిన్ననాటి బాల్య జ్ఞాపకాలు గుర్తుకు వస్తే మన మనసు అదొక ఆహ్లాదం. ఇంకా మనలో మనమే నవ్వుకుంటాం కదా. చిన్ననాటి ఆటలు పాటలు గుర్తుకు వచ్చి మన చిన్ననాటి తీపి జ్ఞాపకాల కోసం మరి మీరేమంటారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. బాయ్.